ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. సమత్వం. ఇప్పటికీ దాదాపు ఒక సంవత్సరం అవుతుందనుకుంటా. రామచంద్రరావు గారు ఆయుర్వేద వైద్యులు కదూ. వారు భగవాన్ శరీరానికి బలమిచ్చే ఔషధం చేయటానికని దినుసులన్నీ జాబితా రాసి శ్రీవారికి చూపారొకనాడు. చెప్పగానే వినే బుద్ధిమంతుడైన పిల్లవాని వలె అవన్నీ చదివి వాటి వాటి మంచి గుణాలు పొగిడి, ఎవరికయ్యా ఈ మందు అన్నారు భగవాన్. భగవానులకే అనే మాట చల్లగా విని, సరి సరి, పెద్ద జాబితా అయితే ఇచ్చారు కానీ కాసుకెక్కడికి పోయేది, పది రూపాయలవుతుంది, ఎవరిని యాచించేది అన్నారు భగవాన్. ఇదంతా ఎవరిది స్వామి అన్నారొకరు చల్లగా. ఓహో సరి సరి, నాకేముంది, పైసా కావాలంటే పోయి ఆ సర్వాధికారి నడగవలసిందే. ఎవరడుగుతారిప్పుడు? గంట కొట్టగానే పోతే పట్టెడన్నం పెడతారు. అందరితో పాటు తినివస్తాను, ఆలస్యమైతే పెట్టం పొమ్మంటారేమో అన్న భయంతో. ఆ వడ్డనలోనూ లాస్టులో ఫస్టే, అంటే చివరిలో మొదలే నేను అన్నారు భగవాన్. పాపమా వైద్యులు కంపిత హస్తాలు జోడించి, ఊరికే జాబితా చూపించానే గాని దినుసులు నేనే తెస్తాను స్వామి అంటే, సరేనయ్యా తెస్తారు సరే, ఇది నాకు మంచిదైతే వీరందరికీ మంచిది కదా, నాతో పాటు అందరికీ ఇవ్వగలరా అన్నారు భగవాన్. మాకందరికీ ఎందుకు బాబూ అంటే, తిరిగి పనిచేసే వాళ్లకు బలమిచ్చే మందు వద్దు గాని తిని కూర్చుండే నాకు మాత్రం కావాలి. చాలు చాలు పొండి అన్నారు భగవాన్. డాక్టర్ శ్రీనివాసరావు గారు ఒకప్పుడు ఇంగ్లీషు మందేదో బలమిచ్చేది ఉన్నది, భగవానులది పుచ్చుకుంటే మంచిదన్నారు. అవునండి మంచిదే, మీరు ధనవంతులు, ఏదైనా తినవచ్చు, నేనో బిచ్చగాడిని, అంత ఖరీదుగల మందులు నాకెలా వస్తాయి అన్నారు భగవాన్. భగవాన్ అన్నీ వద్దంటారు, కానీ తినేటట్టయితే రావా? పోనీ మందులు కాకుంటే మానే ఆహారమైన బలకరమైనది తినకూడదా? అరవిందులు చూడండి, పాలు పళ్ళు బాదాం మొదలైనవి తిని బలిష్ఠులై ఉంటారు, వారి భోజనమే ప్రత్యేకం అన్నారు డాక్టరు. సరి సరి, ఇవన్నీ తినేందుకు నాకేముంది, దరిద్రనారాయణుణ్ణి, పైగా నేనేం ఒంటరిగాన్నా ఏమి, గంపంత సంసారం, అందరికీ పళ్ళు పాలు బాదాం ఎలా వస్తాయి అన్నారు భగవాన్.
ప్రత్యేకత అంటే వారికి కిట్టనే గిట్టదు. ఎవరైనా తినుబండారాలు తెచ్చి అందరికీ పెట్టి తమకు పెట్టకున్నా సంతృప్తిగానే ఉంటుందంట. కానీ తమకిచ్చి ఇతరులకియ్యకుంటే తమను అవమానపరిచినట్లు ఉంటుందని శ్రీవారు ఎన్నోసార్లు చెబుతూ ఉంటారు. త్రోవన నడిచేటప్పుడు ఎదురుపడ్డవాళ్లు తప్పుకోవడం కూడా సహించక తామే తప్పుకొని వారిని పోనిచ్చిన తరువాత తాము నడుస్తారే కాని ముందు అడుగిడుటకు ఒప్పుకోరు. ఆ సమత్వంలో, ఆ త్యాగంలో సహస్రాంశం అయినా అలవర్చుకోగలిగితే ధన్యులం సుమా. వారి అభిప్రాయం తెలియక నా వంటి మందమతులు ఆహారం విషయంలో వారి యందు ఇంచుక ప్రత్యేకత చూపితే క్షమామూర్తులు కనుక చాలా భాగం సహిస్తారు గాని మితిమీరితే విసిగి ఏం చేసేది, వాళ్ళ చెయ్యి పైదయింది, నా చెయ్యి కిందిదయింది, వాళ్ళు పెట్టేవాళ్ళు నేను తినేవాణ్ణి, చెప్పినట్లు విని పెట్టినట్లు తినాలి, స్వామిత్వమంటే ఇది అని మీరంతా నేర్చుకోవచ్చు, తెలిసిందా అంటారు. ఇంతకంటే శిక్ష ఏం కావాలి? ఇక సెలవు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.